యేసు యొక్క ప్రభు వారి యొక్క నామంలో, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో కట్ చేస్తుండగా నీ నామం మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, కుమారుని, పరిశుద్ధాత్మ యొక్క నామంలో ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, రండి. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. షాప్ కొరకు, షాప్ ద్వారా దేవుడు దీవించాలని దాని కొరకు ఒక రెండు మాటలు చదువుకుంటాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగును. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగును. ఈ షాప్ కొరకు మరి దేవుడు అనుగ్రహించే మాట ఇది. దీంతో పాటుగా తొమ్మిదవ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములో నడుచుకొని యెడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించు. దేవుడు ఒక వ్యక్తిని స్థాపిస్తే ఆ వ్యక్తి గొప్పవాడు అవుతాడు. దేవుడు ఒక వ్యక్తిని పెళ్ళగిస్తే ఆ వ్యక్తి. కాబట్టి దేవుడు స్థాపించాలి అంటే మనము దేవుని ఆజ్ఞలన్నిటిని మనం పాటించాలి. దేవునికి మనం ఇవ్వాల్సిన సమయం ఇవ్వాలి. దేవునికి మనం ఇవ్వాల్సిన భాగం ఇవ్వాలి. దేవునికి అంటూ మనం ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. ఎప్పుడైతే మనం జీవిస్తామో నువ్వు చేసే అన్ని ప్రయత్నాలలో దేవుడు దీవెనిస్తాడు, దీవెనిస్తాడు. ఇంకో మాట చదువుకుంటాం. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. మనం గుర్తుపెట్టుకోవాలి, కష్ట సమయంలో కానీ, దుఃఖ సమయంలో కానీ, బాధలు వచ్చే సమయంలో కానీ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే మనం ఎప్పుడు దేవుని ఆశ్రయించాలి. ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో ఏ మేలులు కొదవై ఉండవు, ఏ మేలులు కొదవై ఉండవు. ప్రార్థన చేసుకుంటాం, దీన్ని కట్ చేస్తున్నాం. ప్రేమికుల తండ్రి, దయగల దేవ, మరి మరొకసారి మీరు అనుగ్రహించిన ఈ వాగ్దానములన్నీ ఈ షాప్ పక్షంగా మరి కుటుంబ పక్షంగా మీరు సమృద్ధిగా నెరవేర్చి మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. నేను ఆశ్రయించే వారికి ఏ మేలులు కొదువై ఉండవన్నావు ప్రభువా. ఆ వాగ్దానము, ఆ దీవెన వాగ్దానము వీరి కొరకు నెరవేర్చండి. అలాగున వీరు సమృద్ధిగా దీవించబడి స్థాపించబడినట్లుగా నీ ఆజ్ఞలను, నీ కట్టడాలను గైకొనేటటువంటి వారిగా కూడా చేయమని మీకే మహిమ చెల్లిస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలోనే స్తుతించి ప్రార్థించి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి, ఆమేన్. రండి, మీరిద్దరు రావాలి, మీరిద్దరు రావాలి నాతో పాటు రండి. చేయండి, చేయండి, చేయి పట్టుకోండి, నా చేయి పట్టుకోండి. ఆ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో మరి కట్ చేస్తూ ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆ, రండి, లోపల రండి.